Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య ఎక్కడుందో తెలుసుకోవాలని రౌడీలు సీతమ్మ బామ్మగారి దగ్గరికి వస్తారు కదా. వచ్చి ఏయ్ చెప్పు, ఆ శరణ్య ఎక్కడుందో చెప్పు అని పాపం తన జుట్టు పట్టుకొని అడుగుతూ ఉంటారు. కొంచెం కూడా మేనర్స్ లేకుండా ఆ రౌడీలు, ఒరేయ్ మీరు ఆ అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నారా, నేను చెప్పనురా, నేను చచ్చినా చెప్పను అని పాపం బామ్మగారు అస్సలు శరణ్య ఎక్కడుందో చెప్పరు. నువ్విలా అడిగితే చెప్పవు ముసలి, నిన్ను ఒక్కటి కొట్టాలి అని చెప్పి ఇంకా మనోజ్ అయితే అలా చెయ్యెత్తబోతుంటే ఒక్క చెయ్యి వచ్చి అడ్డుకుంటుంది. ఎవరో కాదు, ఆనంద భైరవి. ఒక్కసారిగా రౌడీ ఆనంద భైరవిని చూసి షాక్ అయిపోతాడు. రేయ్ కొంచెమైనా బుద్ధుందా, పెద్దావిడ మీదకి చెయ్యెత్తుతున్నావు, ఎవర్రా నువ్వు అని అడుగుతుంది ఆనంద భైరవి. ఏయ్ మాకు మాకు లక్ష్యం ఉంటాయి, మధ్యలో నువ్వెవరు అని ఆనంద భైరవి మీదకి కూడా చెయ్యెత్తుతాడు మనోజ్. వెంటనే ఆనంద భైరవి మనోజ్ చెంప పగలగొడుతుంది. అలాగే ఆ పక్కనున్న ఇద్దరు రౌడీల చెంప కూడా పగలగొట్టి, రేయ్ ఇంకొకసారి ఆవిడ జోలికొచ్చారో చంపేస్తా అని వార్నింగ్ ఇచ్చి సీతమ్మ రండి అని చెప్పి సీతమ్మని తీసుకువెళ్తూ ఉంటుంది. ఇంకా రౌడీలు ఫుల్గా పగ పెట్టుకుంటారు ఆనంద భైరవిపై. ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావా, చూడు నిన్ను ఇవాళ పైకి పంపించకపోతే నేను మనోజే కాదు అని చెప్పి ముగ్గురు రౌడీలు ఆనంద భైరవిని ఫాలో అవుతూ ఉంటారు. కరెక్ట్గా కత్తి తీసుకొని ఆనంద భైరవిని పొడవాలి అని చూసినప్పుడు అమ్మవారిలా శరణ్య ఎంట్రీ ఇస్తుంది. త్రిశూలంతో రౌడీ చెయ్యి అడ్డుకొని ఒక్కటి కొడుతుంది శరణ్య అమ్మవారి రూపంలో. ఒక్కసారిగా అమ్మవారిని చూసి గడగడ వణికిపోతూ ఉంటారు ఆ రౌడీలు ముగ్గురు. ఇంకా త్రిశూలంతో వాళ్ళ మెడ మీద పెట్టి ముగ్గురికి రప్ప రప్ప లాడిస్తుంది శరణ్య. ఇటువైపు ఆనంద భైరవి అలా ప్రదక్షిణలు చేసుకుంటూ వస్తూ ఉంటే ఆ రౌడీలని ఫుల్గా ఊపిరి ఆగేంత వరకు కొడుతుంది. రేయ్ ఇంకొకసారి వస్తారా అని అడుగుతుంది. రామమ్మ రావు రేణుకమ్మ తల్లి, మమ్మల్ని క్షమించండి అమ్మా అని చెప్పి ముగ్గురు రౌడీలు నిజంగా అమ్మవారే వచ్చి వాళ్ళని కొట్టింది అని భ్రమపడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. పాపం శరణ్య వెంటనే ఆనందభైరవి చూడకముందే అక్కడి నుండి పరుగు పరుగున వెళ్ళిపోతుంది. ఆనందభైరవి తన ప్రదక్షిణలని కంప్లీట్ చేసుకుంటారు. ఇంకా అలా గర్భగుడిలోకి వెళ్ళాలని వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతారు ఆనంద భైరవి. షాక్లో ఉండిపోతారనమాట ఫ్యామిలీ మెంబర్స్. అమ్మా అని చెప్పి ఇంకా మొహంపై వాటర్ కొడతారు. అయినా ఆనంద భైరవి పైకి లేవరు. ఇదేంటి ఆనంద ఆనంద పొద్దున్నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, పాపం కొంచెం వాటర్ తాగిద్దామని చెప్పి వాటర్ తాగించాలని చూస్తూ ఉంటే ఆనంద భైరవి నోట్లో నుండి తెల్లగా నురగ వస్తూ ఉంటుంది.
ఒక్కసారిగా షాక్ అయిపోతారు దర్శన్. పంతులు గారు అయ్యో పుట్టలో పాము కాటు వేసినట్టుంది అని అంటారు. అప్పటికి చెప్తూనే ఉన్నాను ప్రమాదకరమని, అమ్మ నా మాట వినలేదని చెప్పి అంటుంటే చుట్టుపక్కల జనాలు కూడా అందరూ వచ్చేస్తారనమాట. ఇంకా వచ్చి చూస్తూ ఉంటారు. అయినా సరే ఎలాంటి లాభం ఉండదు. వెళ్ళి రే పుట్టలో చూద్దాం రండ్రా అని చెప్పి పుట్ట లోపల చూస్తారు. చూసేసరికి అక్కడ అసలు పామే ఉండదు. ఇదేంటి పుట్టలో పాము లేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇప్పుడు ఈవిడికి ఏం చేయాలని చెప్పి పాపం అందరూ చూస్తూ ఉంటే అప్పుడే అక్కడికి సీతమ్మ వస్తుంది. తప్పుకోండి అని చెప్పి ఆనందభైరవి కళ్ళని చెక్ చేస్తుంది. అయ్యో కాలనాగు పా కాటు వేసిందమ్మా, నొప్పి తెలియకుండా కాటు వేసే పాముల్లో ఇది ఒకటి. ఇంకొక గంటలో అమ్మాయి ప్రాణానికే ప్రమాదం అమ్మా, ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉంది అని అంటారు సీతమ్మ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. అమ్మా లేదు, మా అమ్మకేమీ కాకూడదు, మా అమ్మ నలుగురిని బ్రతికించాలనుకుంటుంది, ఎప్పుడు ఒకరి మంచే కోరుకుంటుంది కానీ ఒకరి చెడు ఎప్పుడు మా అమ్మ కోరుకోదు. అలాంటి అలాంటి మా అమ్మ ఎప్పుడు సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అమ్మ నీకోసం నేను ఏదైనా చేస్తాను, డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తానని హాస్పిటల్కి తీసుకువెళ్ళబోతుంటే, బాబు ఇప్పుడంత సమయం లేదు బాబు, ఇప్పుడు ఆవిడ ప్రాణాలు గాల్లో దీపం లాంటివి అని చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. మరి దీనికి పరిష్కారం ఏంటి అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటే పాపం శరణ్య దూరం నుండి చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు, బాబు దీనికి పరిష్కారం అంటూ ఏమీ లేదు, ఆ నాగేంద్ర స్వామి మళ్ళీ తిరిగి వచ్చి ఒంట్లో ఉన్న విషాన్నంతా పీల్చేయాలి అని అంటారు. ఇప్పటికిప్పుడు మళ్ళీ ఆ పాముని ఎక్కడి నుండి తీసుకొస్తాం అని అంటారు లీలావతి. దానికి ఒక దారుందమ్మా, మీరు కోనేట్లో స్నానం చేసి మోకాళ్ళపై ఇక్కడికి దూరంగా ఒక కొండ ఉంది, ఆ కొండలో ఆ కొండని మోకాలతో ఎక్కాలి. మోకాలతో ఎక్కి అక్కడ ఒక పవిత్రమైన స్వయంభూ నాగలింగం ఉంది. ఆ నాగు కలిపిన లింగానికి వంద అభిషేకాలు చేయాలి. వెంటనే చేసి అక్కడ ఉన్న కుంకుమని తీసుకువచ్చి వెంటనే ఈవిడికి పెట్టాలి. పెట్టిన తర్వాత నాగేంద్ర హారతిని సమర్పించాలి. అప్పుడు ఎక్కడ ఉన్నా నాగమ్మ వచ్చి చెప్పినట్టు చేస్తుంది అని అంటారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇప్పటికిప్పుడు అంత స్పీడ్గా ఎలా అని ఆలోచిస్తూ ఉంటే నేను చేస్తాను అని పాపం శరణ్య పరుగు పరుగున శివుని దగ్గరికి వెళ్ళి మొక్కుకొని ఇంకా కోనేట్లో స్నానం చేసి మోకాళ్ళపై పాపం ఆ కొండని ఎక్కడానికి ప్రయత్నిస్తుంది శరణ్య. ఇంకా చాలా అవంతరాలైతే వస్తూ ఉంటాయి. ఇటువైపు అనన్య దీని పిచ్చి కాకపోతే ఇదేం చేసినా ఎవ్వరేం చేయలేరని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పాపం మోకాళ్ళకి రక్తం వస్తూ ఉంటుంది శరణ్యకి. అయినా సరే మా అత్తయ్య గారు బ్రతకాలి బ్రతకాలి అని ఇంకా త్వరగా మోకాళ్ళపై ఆ కొండని ఎక్కి ఇంకా కొండపైకి వెళ్ళి అక్కడ ఉన్న లింగం, శివుని లింగం అండ్ నాగమ్మ ప్రతిమ చూస్తుంది. ఇంకా నాగమ్మ ప్రతిమని చూసి వెంటనే అభిషేకాలు స్టా స్టార్ట్ చేస్తుంది. అభిషేకం చేసి ఇంకా అక్కడే ఉన్న బిల్వపత్రాకులతో పూజ చేసి మనసులో మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని అక్కడ ఉన్న మట్టిని అలాగే కుంకుమని నాగ ప్రతిమని మూడిటిని మోకాలతోనే కిందకి తీసుకువస్తుంది శరణ్య. తీసుకువచ్చి అలా ఆనంద భైరవి ముందు చూపిస్తుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ శరణ్యను చూసి షాక్ అయిపోతారు. తన మోకాళ్ళ నిండా రక్తం ఉంటుంది. అమ్మ శరణ్య అని పాపం రాజేశ్వరరావు కోటేశ్వరరావు చూస్తూ ఉంటారు. మావయ్య గారు, ఇప్పుడు మనకంత టైం లేదు, ముందు అత్తయ్య గారిని బ్రతికించాలి, నాగేంద్ర హారతినివ్వాలి అని పాపం నాగేంద్ర హారతిని ఆ ప్రతిమతో ఇస్తూ అక్కడున్న మట్టిని అలాగే కుంకుమని ఆనందభైరవికి పెట్టి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటుంది శరణ్య. ఇదేమైనా మామూలు పామా, అస్సలు రాదు అని అనన్య అనుకుంటే, నాగేంద్ర స్వామి నువ్వే దిక్కు, ఎలా అయినా తీసుకురా మా ఆనంద అత్తయ్యని, బ్రతికించు బ్రతికించు అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శరణ్య. ఇంకా అలా ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. ఆ స్నేక్ ఏదైతే ఆనందభైరవిని కాటేసిందో ఆ పాము అలా ఇంకా అక్కడి నుండి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ పాముని సెట్ చేసిన నాగరాజు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటుంటే అతన్నే బుసకొట్టి ఇంకా పాము అయితే ఆనందభైరవి దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా శరణ్య ఆ పాముని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే ఆనందభైరవి ఒంట్లో ఉన్న ఆ విషాన్ని ఆ పామే పీల్ చేసుకుంటుంది. ఇంకా అలా ఆనందభైరవికి బాడీ అంతా బ్లూకి టర్న్ అవుట్ అయిపోతుండటంతో ఇంకా బ్లూ మొత్తం పోయి నార్మల్ కలర్లోకి వస్తుంది. ఒక్కసారిగా ఆనందభైరవి కళ్ళు తెరిచి చూస్తుంది. చూడగానే అక్కడ శరణ్యనే కనబడుతుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆనందభైరవి. అమ్మా శరణ్య అని శరణ్యని హక్ చేసుకుంటారు ఆనందభైరవి. అత్తయ్య గారు అని పాపం చూస్తూ ఉంటుంది శరణ్య. పంతులు గారు ఆ జనాలందరూ పొగుడుతూ ఉంటారు శరణ్యని. అమ్మ నువ్వు నిజంగా ఈ కాలంలో ఉండవలసిన కోడలివి. ఇప్పట్లో పెళ్ళైన వెంటనే భర్తల్ని తీసుకొని వేరేగా వెళ్ళిపోతున్నారు. అత్త మావయ్యల్ని కనీసం చిన్న పుల్లలా కూడా చూడటం లేదు. కానీ నువ్వు మీ అత్తయ్య అంటే ప్రాణం పెట్టి మీ అత్తయ్య కోసం నీ ప్రాణాలకి తెగించి ఒక కొండని మోకాలతో ఎక్కి దేవుణ్ణి ప్రసన్నం చేసుకొని మీ అత్తయ్య గారిని కాపాడుకున్నావు. నిజంగా మీది నిజంగా అత్తాకోడల బంధం కాదమ్మా, మీరు పూర్వజన్మలో ఖచ్చితంగా కన్న తల్లి కన్న కూతురే అయ్యుంటారు అని ఇంకా పంతులు గారు అందరూ పొగుడుతూ ఉంటే దర్శన్ కూడా అలా చూస్తూ ఉంటాడు. పాప ఆనందభైరవి, అవును పంతులు గారు మీరు చెప్పింది నిజమే, ఖచ్చితంగా శరణ్య నా కూతురు అయ్యుంటుంది అని ఆనందభైరవి పాపం శరణ్యని హక్ చేసుకుంటుంది. ఏంటి శరణ్య ఇది, నువ్వు లేకపోతే నేను ఎలా ఉంటాననుకుంటున్నావు? తప్పు చేయకుండా నువ్వు తప్పించుకొని తిరుగుతూ ఉంటే నిన్ను నేను ఎలా వదిలి పెడతాను అనుకుంటున్నావు? ఆ అమ్మ నా కోరిక తీర్చింది, నిన్ను నా కళ్ళ ముందుకి తీసుకువచ్చింది. ఇంకా నువ్వు మళ్ళీ ఇల్లు వదిలి వెళ్తాను అంటే నేను ఊరుకోను అని చెప్పి ఆనందభైరవి చెప్పడంతో పాపం శరణ్య అది కాదు అత్తయ్య గారు అని అంటుంది. ఇంకేమీ మాట్లాడొద్దు, నువ్వు మన ఇంటికే వస్తున్నావు అని చెప్పి ఇంకా అలా ఆనందభైరవి శరణ్యని ఇంటికి తీసుకువెళ్తుంది. ఇంకా సీతమ్మ ఎదురవడంతో పాపం సీతమ్మని చూసి, బామ్మగారు ఎన్ని రోజులు మీ ఇంట్లో నాకు ఆశ్రయాన్ని కల్పించినందుకు thanks అండి అని అంటుంది. అయ్యో నిన్ను చూడగానే అర్థమైందమ్మా నీ మనసు మంచిదని, నువ్వు పెద్దింటి కోడలువని, విధి చాలా బలమైనది, అందుకే మిమ్మల్ని మళ్ళీ కలిపింది అని సీతమ్మ అంటారు. ఇంకా పాపం ఆనందభైరవి శరణ్యని ఇంటికి తీసుకువెళ్తుంది. అలా శరణ్య ఫ్రెష్ అవుతుంది. దర్శన్ శరణ్య దగ్గరికి వస్తారు. ఏవండి అని అంటారు. నేనేమి నిన్ను కుశల ప్రశ్నలు అడగడానికి రాలేదు, thanks చెప్పడానికి వచ్చాను అని అంటారు. ఎందుకండి అని అంటుంది. ఎందుకేంటి, నువ్వు మా అమ్మని కాపాడావు కదా, నీ స్థానంలో నేను లేను, నువ్వే అమ్మని ప్రాణాలకు తెగించి మరీ కాపాడావు, అందుకే నీకు thanks చెప్తున్నాను అని అంటాడు దర్శన్. అయ్యో మీరు నాకు thanks చెప్పడం ఏంటండి, అయినా నాకు అత్తయ్య వేరు అమ్మ వేరు కాదండి అని అంటుంది శరణ్య. అవును ఇలాంటి మాటలు చెప్పే అందర్నీ బాగా బుట్టలో వేసుకున్నావు, ఏదో అమ్మని కాపాడావని thanks చెప్పడానికి వచ్చాను కానీ నీ గురించి నాకు తెలీదా అని అంటాడు దర్శన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. ఎందుకండి, ఎందుకు నన్ను ఇంతలా వేధిస్తున్నారు? నిజాన్ని బయట పెట్టకుండా ఎందుకండి ఇలా దాగుడు మూతలాడుతున్నారు? మీకు నిజంగా నాపై కోపం ఉంటే అది ఎందుకో చెప్పండి చెప్పండి అని అడుగుతుంది శరణ్య. ఎందుకేంటి, నువ్వు దొంగవి, దొంగతనం చేశావు, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నగలను తీసుకువెళ్ళి నీ అవసరాల కోసం తాకట్టు పెట్టుకున్నావు. అది మాత్రమే కాదు, నీకు ఆస్తి కోసం నువ్వు ఎంతటికైనా తెగిస్తావు, ఆ విషయం నాకు బాగా తెలుసు. నువ్వు క్యాన్సర్ పేషెంట్ అయినా పాపం సమీర్ అనే పొట్టను పెట్టుకున్నదానివి, అలాంటిది ఆస్తి కోసం నీ ప్రాణాలకు కూడా తెగించావంటే అందులో వింతేముంది అని అంటాడు దర్శన్. ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోతుంది. ఏంటి, నేను సమీరని చంపానా అని అంటుంది. అబ్బా నటించొద్దు, అమాయకురాల్లా ఫేస్ పెట్టొద్దు, నువ్వెంత పెట్టినా ఇక్కడ నమ్మేవాళ్ళు లేరు, ఎందుకంటే నా కళ్ళతో నేను వీడియో చూశాను కాబట్టి.
ఇదంతా ఆనందభైరవి వింటూ ఉంటారు. పాపం శరణ్య, అయ్యో నేనే తప్పు చేయలేదండి, తను నేను చంపలేదు, నిజానికి చెప్పాలంటే అని ఆపో, ఇంకా మాట్లాడొద్దు, ఇంకా నా చెవుల్లో పువ్వులు పెట్టాలని ట్రై చేయకు, నాకంతా తెలిసిపోయింది కదా, నోరు మూసుకొని నీ పన్ను చూసుకో, దీపావళి కదా, పండగ కదా, అమ్మ చెప్పింది కదా అని నాకు దగ్గర అవ్వాలని ట్రై చేస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అని అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. పాపం శరణ్య అలా కన్నీళ్ళు తుడుచుకుంటూ బయటికి రాగానే అక్కడ ఆనంద భైరవి కనబడతారు. అత్తయ్య గారు మీరెప్పుడొచ్చారు అని నవ్వుతూ ఉంటుంది శరణ్య. ఎందుకు నీ బాధని నవ్వుతో ఎందుకు కప్పేస్తున్నావు అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. అత్తయ్య గారు అదేమీ లేదండి అని అంటుంది. ఆ రోజు నేను తప్పు చేశాను, ఆ సమీరని లోయలో పడిపోయేలా చేసింది అదే కదా, అదంతలదే వెళ్ళి ప్రాణాలు తీసుకుంది. దాని నాటకాన్ని నేను ముందే వీడియో రికార్డ్ చేసి పెట్టుకోవాల్సింది. ఆ రోజే దర్శన్ని తీసుకువచ్చి సాక్ష్యాలు చూపించాల్సింది, కానీ నేను చూపించలేకపోయాను. ఆ రోజు నేను చేసిన తప్పే ఈరోజు మనకి సాక్ష్యాలు లేకుండా చేశాయి అని అంటారు ఆనందభైరవి. అత్తయ్య గారు మీరేమి కంగారు పడకండి, ఆయన త్వరలోనే నన్ను అర్థం చేసుకుంటారు అని అంటుంది. లేదమ్మా, నేను ఖచ్చితంగా కల్పించుకోవాలి, నేనే దర్శన్కి క్లారిటీ ఇస్తాను అని ఇంకా ఆనందభైరవి అలా పక్కకి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. దర్శన్ దగ్గరికి ఆనందభైరవి వస్తుంది. ఏ నాన్న, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. అమ్మ రా కూర్చో, ఏం మాట్లాడాలి అని అడుగుతారు. నాన్న దర్శన్, నువ్వు శరణ్యని వీడియో చూసి అపార్థం చేసుకున్నావు. శరణ్య నిన్ను చంపించాలనుకుందని, సమీరని చంపేయాలనుకుందని నువ్వు అపార్థం చేసుకున్నావు. కానీ అది అబద్ధం నాన్న, నిజం కాదు. ఎందుకంటే ఆ రోజు సమీర ఎన్ని నాటకాలు వేసిందో నేను నీకు డైరెక్ట్గా చూపించాలనుకున్నాను, కానీ అప్పుడు తీసుకోలేదు. ఇప్పుడే నేను ఆ ప్లేస్కి కాల్ చేశాను. తను శ్మశానంలోనే కదా ఉంది. అక్కడ కాల్ చేసి ఫుటేజ్ని కవర్ చేశాను. ఇదిగో ఒకసారి వీడియో చూడు, నీకే ఆ సమీర ఎలాంటిదో అర్థమవుతుంది అని వీడియోని చూపిస్తారు ఆనందభైరవి. ఆ వీడియోలో క్లియర్గా దర్శన్ రాకముందు ఎలా తను సెట్ చేసుకుంటుందో, మొత్తం పిడకలన్నీ తనపై పెట్టుకొని కావాలనే ఎలా సెట్ చేసుకుంటుందో, అనన్య వాళ్ళు కూడా తన పక్కన ఉండడం అదంతా గమనిస్తారు. ఒక్కసారిగా దర్శన్ షాక్లో ఉండిపోతాడు. తర్వాత శరణ్య రావడం, ఆనంద భైరవి రావడం, తర్వాత సమీర లేచి పరిగెత్తడం అదంతా ఇంకా రికార్డ్ అవుతుంది. చూసావా నాన్న, సమీర చనిపోకముందే చనిపోయినట్టు అలా ఎందుకు క్రియేట్ చేసుకుంది? ఎందుకంటే తను నువ్వు తన మెల్లో తాళి కడతావనుకుంది కాబట్టి. తన డి రిపోర్ట్స్ కూడా కావాలంటే నేను తెప్పిస్తాను. తనకి ఎలాంటి క్యాన్సర్ లేదు, తను క్యాన్సర్ పేషెంటే కాదు. కానీ నీ ముందు కావాలని నిన్ను ఏమార్చడానికే ఇదంతా చేసింది నాన్న అని అంటారు. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు దర్శన్. అంటే ఇన్నాళ్ళు నేను ఛ ఇంతలా నమ్మానా అని షాక్లో ఉంటే, నాన్న దర్శన్ ఇప్పటికైనా శరణ్యని అర్థం చేసుకో, శరణ్య చాలా మంచి అమ్మాయి, అలాంటి అమ్మాయి నీకు దొరకదు నాన్న అని చెప్పడంతో సమీరని శరణ్య చంపలేదు, సమీర నన్ను మోసం చేసింది, అర్థమైందమ్మా ఎన్ని రోజులు నేను ఏం తప్పు చేస్తున్నానో నాకు అర్థమైంది అని పాపం దర్శన్ అలా ఇంకా శరణ్య దగ్గరికి వెళ్ళి శరణ్య చేతులు పట్టుకొని I'm sorry Saranya, నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, I'm sorry అని సారీ చెప్తాడు. ఇంకా శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఆనందభైరవి ఫ్యామిలీ అందరూ కలిసి అన్ని అపార్థాలు తొలగిపోయి దీపావళి సెలబ్రేషన్స్ని గ్రాండ్గా జరుపుకుంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.